సార్ డైరెక్టర్ గారు ఒకసారి ఇది ఇట్లా చేయండి అని అంటే చాలు, అదే అక్కడ బ్రహ్మాండం పేలిందండి.
అయ్యో మామూలు కాదు అసలు, మీరు లెక్కలు చూసుకోవడం అనగానే జనాలకు ఒళ్ళు మనివారు.
అసలు మీరు ఆ రోజు నా ఫంక్షన్లో కలిసి సడన్గా చిట్టి భలే క్యారెక్టర్ చేసావు బ్రహ్మాండంగా పేలింది అనగానే నేను షాక్. నేను అప్పుడు చూడలే సినిమా అండి, అప్పుడు చూడలే.
అవునా,
ఏంటి నాగేంద్ర గారు ఇట్లా అంటున్నారు, నిజం అండి అంటే నీకెందుకు నిజం, నువ్వు ఇంటర్వ్యూ చేస్తున్నావు నువ్వు వస్తున్నావు అనగానే నేను షాకు. మీ ఇదైన వాళ్ళు ఇట్లా పిలిచి ఇంటర్వ్యూ అన్నంటే ఆ సినిమాలో నిజంగా థియేటర్లోకి వెళ్ళి చూడాలి. తర్వాత అనుకోకుండా మన శ్రీకాంత్ గారి ఇంట్లో హోమ్ థియేటర్లో చూసాం, అప్పటికే బ్రహ్మాండంగా ఉందండి.
అవును, శ్రీకాంత్ ఏమన్నాడు మీ క్యారెక్టర్ చూసి?
నవ్వుకున్నారండి, అందరు నవ్వుకున్నారు.
ఎందుకంటే సాధారణంగా అలాంటి క్యారెక్టర్లు మనం ఇందాక అనుకున్నట్టుగా కామెడీ యాక్టర్స్ వైపు వెళ్ళిపోతాయి, కామెడీ టైమింగ్ ఉన్నది.
అవును అవును, అది నిజం అండి, హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్.
కానీ మీకు మీ చేత చేయించడం, మీకు అది అది దాని ఇంపాక్ట్ ఇప్పుడు మీ ప్రజెంట్ ప్రాస్పెక్ట్స్ మీద ఏమైనా కనిపించిందండి?
అవును అవును అవును. ప్రజెంట్ ఏంటండి, నాకు తెలిసిన వాళ్ళు ఒక ఏడెనిమిది మంది వరకు మెసేజ్లు పెట్టారండి, సినిమా చూసాం, ఈ క్యారెక్టర్ భలే ఉంది, ఎరగదీసాం, అంత చేశానా అని నాకే డౌట్. నిజంగా నిజంగా అండి అద్దరిపోయిందండి. మా పిల్లలు నమ్మట్లేదు మా ఫ్రెండ్ ఆయన అంటే అని, ఒక ఆయన బాగా ఫ్రెండ్ అండి, ఆయన పెట్టాడు. ఒకసారి వీడియో కాల్ చేసి మా పిల్లలతో మాట్లాడండి సార్, మా ఫ్రెండ్ అని చెప్పని అంటున్నాడు. అట్లా ఇంకొక అతను మన తిరుపతి ద్వారకా తిరుమల ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళు వాళ్ళ మెసేజ్ పెట్టి, ఇంకొక అతను నాకు ఫ్రెండ్, ఇంకొక ఆయన బెంగళూరులో వాళ్ళ మెసేజ్ పెట్టండి, సినిమా చూసాం అన్నయ్య బ్రహ్మాండంగా ఉంది, మీ క్యారెక్టర్ భలే నవ్వు వచ్చింది అని చెప్తే నేను షాక్ అండి. నిజంగానే నిజమా అంటే నిజమేంటి అన్నయ్య, మీరు ఇంకా ఏంటంటే డౌట్ ఏంటి అంటున్నారు వాళ్ళంతా.
అదేలేండి. ఇప్పుడు ఇన్ జనరల్ గా కృష్ణవంశీ గారును మన బ్రహ్మాజీ గారు ఇద్దరు మంచి క్లోజ్ ఫ్రెండ్స్.
అవునండి అవునండి
అలాగే కృష్ణవంశీ గారి సినిమాలు అన్నిట్లోని బ్రహ్మాజీ గారికి మంచి ఎలివేటెడ్ క్యారెక్టర్స్, ఒక సింధూరం గాని వాటన్నిటిలో పడ్డాయండి.
అవును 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 అవును.
మీరు పూరి గారు అంత ఫ్రెండ్స్ కదా, క్లోజ్ ఫ్రెండ్స్.
కృష్ణవంశీ గారు కూడా చాలా క్లోజ్ అండి నాకు.
అవునా?
కృష్ణవంశీ గారి సినిమాలో కూడా చేశారు, చిన్న చిన్న చేసినా సరే దాన్ని ఇంపాక్ట్ వేరేగా ఉండేది. ఆయన అలా చేయించేవాడండి. ఆయన మహాత్మాలో ఒక క్యారెక్టర్ చేయించారండి. ఆ తర్వాత ఆయన ఖడ్గంలో కూడా చేయించారండి, ముస్లిం క్యారెక్టర్ అండి.
ముస్లిం క్యారెక్టర్ చేశారు.
చిన్నది ఒక సీన్ అయినా సరే ఆయన చేయించే విధానం, ఆర్టిస్ట్ని అసలు మౌల్డ్ చేయటం, ఆయన ఎక్కడికో ఎలివేట్ చేస్తారండి ఆయన.
అవును,
పూరి గారు కూడా అంతే అండి, అసలు ఏం డౌట్ లేదు. పూరి గారు కూడా చాలా ఇది అండి. అలాగే చాలా మంది ఉన్నారండి, బోయపాటి గారు ఏంటి, నాకు అందరు చాలా మంది అండి.
ఓకే, అంటే నార్మల్ గా మీరు ఇగో ఈ డైరెక్టర్ని లేకపోతే ప్రతి వాళ్ళకి జీవితంలో ఒక గాడ్ ఫాదర్ ఉంటాడు, ఒక గాడ్ ఫాదర్ ఉంటాడు, లేకపోతే ఒక బ్రహ్మాండమైన ఆపర్చునిటీ ఇచ్చి దానివల్ల కెరీర్ నిలబడే ఎవరో ఒకరు ఒక దాత ఉంటాడు ప్రతి కెరీర్ లోని.
అవునండి అవునండి అవును అవును ఉంటారండి, ఉంటారు జనరల్ జనరల్.
మీరు చెప్పుకోవాలంటే ఎవరి పేరు చెప్తారు సార్?
నేను అందరూ లైక్ చేస్తారండి, నన్ను అందరూ పిలుస్తారండి, నాకు అదొక ఏంటో, నేను అందరూ దాతలే నిజంగానేనండి.
అందరూ దాతలే మీకు.
నేను నేను వెళ్ళి కలిస్తే నాకు ఇవ్వను అన్నది ఎవరు లేరండి ఇంతవరకు.
మీరు ఇల్లు అడగడం కూడా
అడిగితే ఒకవేళ ఇప్పుడు అడిగినా సరే నేను ఎవరు కాదంటారు.
ఇప్పుడు ఇంకా అడగనవలసిన లేదు, సంక్రాంతికి వస్తున్న తర్వాత మీరేం అడగనక్కర్లేదు.
అంతకుముందు నుంచి కూడా పాపం ఎవరో ఒకళ్ళు నన్ను పిలుస్తానే ఉన్నారు కానండి. అడిగే స్టేజ్ లో అంతకుముందు కెరీర్ లో బిగినింగ్ లో తిరిగి వాళ్ళేమో కానండి, ఇప్పుడు అంతా అందరూ పిలిచిస్తానున్నారండి.
అదేలేండి.
అనిల్ గారు ఒక ఫంక్షన్ లో ఎడ్యుకేషన్ సంబంధించింది ఒక చోట ఎక్కడ జరుగుతుంటే అండి, ఒక టెర్రర్ ప్రొడ్యూసర్ ఆయన తీసుకెళ్లారండి మమ్మల్ని అక్కడికి.
టెర్రర్ ప్రొడ్యూసర్
మస్తాన్ గారు అని ఆయన. అక్కడ అప్పుడు అక్కడ అనిల్ గారిని, ఇంకొక మినిస్టర్ గారిని, ఆయన పత్తిపాటి పుల్లారావు గారిని, వీళ్ళందరినీ ఇన్వైట్ చేశారండి. అక్కడ కలిసి సడన్ గా పలకరించారండి. పలకరిస్తే బాగున్నారండి, బాగున్నారు. నెక్స్ట్ నాది మహేష్ బాబుతో సినిమా ఉంది, సర్లే నీకెవరు, మీకు ఒక యాక్షన్ ఇస్తానండి అన్నారు. సరే పెద్ద డైరెక్టర్లు అనుకున్నారు కానీ అనుకున్నాను. సడన్గా తర్వాత కౌరంపించారండి. సెట్లో ఉండగా సెవెన్ ఏకర్స్లో జరుగుతుంది, వెళ్ళి పిలిపించి పలానా క్యారెక్టర్ ఇస్తాను చేయండి అని. Thanks అండి మాట అన్న తర్వాత ఆయన మర్చిపోలేదండి, వదిలేయలేదు.
అదే మీతో ఎవరన్నది మర్చిపోలేదు వాళ్ళు.
మర్చిపోలేదు.
ఆయన ఇప్పుడు దండపాళ్యం డైరెక్టర్ ఆయన శ్రీనివాసరాజు గారు మీకు కబురు పెట్టారు.
ఆయన కూడా అలా అనిల్ గారు ఆ సినిమా తర్వాత అంటే కంటిన్యూస్గా ఇచ్చారండి సినిమాలన్నిట్లో.
అవును,
అన్ని లైన్గా. భగవంత్ కేసర్లో కూడా లేకపోయిన క్యారెక్టర్ మీరు చేస్తున్నారని రండి అని చెప్పి ఒక ఇరవై రోజులు దాంట్లో
సెంటిమెంట్ అయిపోయారేమో మీరు ఎవరు అనిల్ రావిపూడి గారు.
ఏమోనండి అది తెలియదండి, అలా పిలిచి ఇచ్చారండి ఆయన. అట్లాగే దీంట్లో కూడా ఇవ్వటం.
ఇది ఇది మీరు వెంకటేష్ గారితో చేస్తున్నప్పుడు మీరు మర్చిపోలేని అనుభవం ఏదైనా జరిగిందా?
చాలా సపోర్టింగ్ ఉండే ఆయన కూడా అండి. ఏంటంటే ఆయన పెద్ద హీరో, ఆయనతో పాటు చేస్తాం అంటే మేము ఆయన మర్చిపోయాం.
హీరో
డైరెక్టర్ గారు ఏది చెప్తే అది చేయటం.
అదే
ఆయన కూడా చాలా
ఆయన కూడా లాంగ్ కెరీర్ కదా వెంకటేష్ బాబు
ఆయన కూడా చాలా కోఆపరేటివ్ గా ఉండేవాళ్ళండి, ఏ ఇబ్బంది లేదు. అలా కంఫర్ట్గా ఉన్నవాళ్ళు నాకు అందరు హీరోలతో కంఫర్ట్గా
మీ అందరికీ కూడా ఒక పెద్ద పండగ.
అవునండి.
ఏది వెంకటేష్ బాబు కూడా ఇంతకు ముందు ప్రీవియస్ ఫిల్మ్ కొంత డిసప్పాయింట్ చేసింది కదా. ఆఫ్ కోర్స్ ఆయన ఫిలసాఫికల్ మ్యాన్ అనుకోండి, హిట్ అయినా ఫ్లాప్ అయినా ఆయన ఒకలాగే ఉంటుంది ఆయన బిహేవియర్ కానీ. బట్ మీ అందరికీ అదొక పెద్ద మామూలు కాదు, బంపర్ ఆఫర్ అంటే బంపర్ ఆఫర్ కదా.
అవునండి.
ఇప్పుడు దాని తర్వాత మీరు ఏం సినిమాలు సైన్ అన్నట్టు వాటన్నిటికన్నా ముఖ్యంగా ఇప్పుడు ఈ సినిమా తర్వాత మీకు మీ మీద మీకు ఒక జడ్జిమెంట్ వచ్చింది, కామెడీ బాగా పేలుతుంది మన మీద అని. మీరు ఆ ఆ ధోరణిలో రాబోయే క్యారెక్టర్లు
నాకు అనిపిస్తుంది. నాకు జనరల్ గా బయట ఉన్నప్పుడే అందరూ జోకులు వేసుకుంటే అన్ని ఉంటుందండి. నాకు నాకు కామెడీ అంటే ఇష్టం, చాలా ఇష్టం.
మరి మీరు అలా కనిపించరు.
అది కాదండి, ఇస్తే హ్యాపీగా చేస్తామండి.
మీ బాడీ లాంగ్వేజ్ లో ఎక్కడ కామెడీ కనిపించదు, ఒక హీరో లాగా లేదా ఇంకా ఒక సోఫిస్టికేటెడ్ విలన్ లాగా అలా కనిపిస్తారు.
ఇస్తే హ్యాపీ అండి, కామెడీ ఇస్తే చాలా సంతోషంగా చేస్తాను.
అదే అదే.
చాలా అంటే ఇప్పుడు ఎన్న ఎన్ని సినిమాలు కంప్లీట్ చేస్తుంటారండి నార్మల్ గా మీ కెరీర్ లో?
Almost two hundred and ten two hundred వరకు దాటేసి ఉంటుందండి.
ఏది మీరు ఎవరిని ఏవి అడగకుండా ఇంటి దగ్గర కూర్చుంటేనే?
కూర్చుని అంటే కూడా అంటే పలానా కావాలి ఈడు అనుకున్న వాళ్ళు పిలిచిన వాళ్ళ ద్వారా ఎన్ని సినిమాలు చేయడం జరిగింది.
నేను అదే మీరేం ఎవరి దగ్గరికి వెళ్ళి నాకు వేషం ఇవ్వండి బాస్ అని చెప్పి మీరు ఎవరిని అడిగిన సందర్భం అయితే నాకైతే ఎప్పుడు నేను చూడలేదు. ఇప్పుడు మీ మాటల ద్వారా కూడా అది అర్థం కాలేదు.
తక్కువ అండి, తక్కువ తిరిగింది.
ఆ, అలా అయినా మీరు రెండు వందల పదహారు ఎన్ని చేశారు?
రెండు వందల పది వరకు అయ్యి ఉంటాయండి. అయ్యో!
ఆ, చాలా గ్రేట్ నెంబర్ అండి, చాలా గ్రేట్ నెంబర్.
అవును. అవును, అయ్యండి. అవును.
అని మీరు వెనకాతలకి తిరిగి చూసుకుంటే this is my best moment in life అని చెప్పుకోవాలనుకుంటే ఏం చెప్తారు సార్?
నిజంగా నాకు ఏ బ్యాక్గ్రౌండ్ లేకుండా ఇన్ని సినిమాలు చేశానంటే నిజంగా గ్రేటే కదండి.
అదే బెస్ట్ మూమెంట్.
నాకు నాకు డెఫినెట్గా మరి ఇన్ని సినిమాలు చేసామంటే చాలా గ్రేట్ కదండి. ఇప్పుడు నేను బయటికి వెళ్తే ఎవరు చూసినా అడుగురు సంక్రాంతి వస్తున్నా ఉన్నాడు రాడా ఈడని, మీ బయట ఎంట్రన్స్లోనే ఇద్దరు ముగ్గురు పిలిచి ఫోటో దిగారు. ఆ గుర్తింపు కన్నా ఎంతకన్నా కావాల్సిన సంతోషం ఉందండి ఆర్టిస్ట్కి. కారు పెట్టగానే పిలిచి దిగుతూ ఉండి అన్నారు కింద.
Correct కరెక్ట్ కరెక్ట్.
ఇంకా బయటికి వెళ్తే చాలా బాగా అందరూ గుర్తుపడతారు, హ్యాపీగా బాగుంటుంది.
మీ ఫ్యామిలీ చూసారండి సంక్రాంతికి వస్తున్నాం?
అది చూసారండి చాలా. మా పాప యూఎస్లో ఉంటుందండి, ఎంఎస్ చేస్తానికి వెళ్ళింది. మా ఇప్పుడు ఒక సిక్స్ మంత్స్ అయిందండి, అక్కడ చూసింది అక్కడ అందరూ.
యశస్విని.
యశస్విని, మీరు చెప్పింది పేరు బాగా గుర్తున్నా.
యుఎస్ లో చూసింది అమ్మాయి.
చూసిందండి. పొద్దున కూడా మాట్లాడింది.
అక్కడ ఎంత పెద్ద హిట్.
నేను చెప్పాను, నన్ను పిలిచేది కూడా నీకు పేరు చెప్పాను ఆయనే, ఈరోజు వెళ్తున్నాను ఆయన దగ్గరికి అని అని చెప్పారండి. మార్నింగ్ మాట్లాడింది. మాట్లాడింది
అసలు నేను అమ్మాయిని ఎప్పుడో చిన్నప్పుడు చూశాను అంతే, మళ్ళీ ఎప్పుడు చూడలేదు నేను.
చిన్నప్పుడు అంతే అంతే చూడలేదు. అవును,
యుఎస్ లో ఉందండి అమ్మాయి?
యూఎస్లో సిక్స్ మంత్స్ అయింది.
ఓకే, మీకు ఇద్దరు
ఒకతేనండి పాప, ఒకతే పాప.
ఒక్క పాప. ఓకే ఓకే.
సిక్స్ మంత్స్ అయింది. ఇక్కడ బీటెక్ చేసి సిఎస్సి కోర్స్ ఎంఎస్ చేస్తాను కాబట్టి.
మీది ఒరిజినల్గా ఏ ఊరు సార్?
ఆ ఊరు ఈ ఊరని కాదు, అటు ఇటు మైగ్రేట్ అటు ఇటు తిరుగుతూనే జరిగిపోయిందండి అంతా.
అవునా?
ఇక అంతేనండి. ఇక చెన్నైలో ఇక్కడ హైదరాబాద్ వచ్చి చదవటం, ఇదైన తర్వాత చెన్నై వెళ్ళిపోవటం.
అంటే అంతకుముందు ఒరిజినల్గా నేటివ్ ప్లేస్ అని చెప్పుకోవాలంటే
ఫాదర్ మదరు కూడా ఫాదరు మదరు కూడా ఎక్స్పైర్ అయిపోయి ఒక twenty five years father, mother ఒక ఎయిట్ నైన్ ఇయర్స్ అవుద్దండి చనిపోయి. ఇక అంతే, ఇంక నేను ఇక ఇక ఊళ్ళు ఏం లేదు, ఇక అంతా హైదరాబాద్లోనే ఉండిపోయామండి జనరల్.
హైదరాబాద్ తిరిగారు. అదేలేండి, అదే ఇంక మరి ఇదే ఇల్లు ఇదే స్వర్గం కదా సినిమా ఇండస్ట్రీ ఇక్కడే, అంత ఫ్రెండ్స్ ప్రపంచం అంతా ఇక్కడే ఉంది.
అవును, అప్పుడు ఇక్కడ ఇంకా మనకి అంతే అవును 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 అంతా ఇక్కడే. అవును అవును
Exactly, I understand. So ఏదైనా సరే మీకు మీలాంటి సీనియర్ యాక్టర్స్కి ఇలాంటి టైంలో సంక్రాంతికి వస్తున్నాం లాంటి ఒక పెద్ద హిట్, అస్సలు భూగోళాన్ని కదిపింది సినిమా.
మామూలు హిట్ కాదు. అవును అవునండి అవునండి,
అలాంటి హిట్ సినిమా మీకు రావడం అన్నది
చాలా సంతోషం నిజంగా. అది క్రెడిట్ గోస్ టు అనిల్ గారేనండి.
ఎస్ ఎస్
ఆయన ఆయన ఇవ్వకపోతే ఆపర్చునిటీ నిజంగా ఏముండేది కాదు.
ఏముంది, మీరు మేము కాదనుకుంటే ఇంకోళ్ళని అనుకుంటే అయిపోయాయి.
ఇంకొకళ్ళు వస్తారు
కొంచెం కామెడీ టైమింగ్ ఉన్న వాళ్ళని అనుకుంటే
టైం అనుకోవచ్చు. ఆయన ఏంటంటే నేను చేయించగలను,
చేయించాడుగా,
చేయించారు, అలాగే చేయించారు. అవును, అవును, ఆయన మాట అన్నందుకు అది నిలబెట్టుకుని ఆయన నాకు ఆయన ప్రతి సినిమాలో ఇస్తున్నారు.
అనుకోవడం ఉంది, చేయించాడు.
ఆయనకి నేను ఎంతో రుణపడి ఉన్నాను నిజంగానే.
వెరీ గుడ్, వెరీ చాలా.
చాలా సంతోషం.
నేను నాకు పర్సనల్ గా ఓకే, మీతో పాటు వేసిన ఇంకొక ఆయన ఆనంద్, అది ఆయన కూడా బాగా చేశాడు.
ఆనంద్ బాగా చేశాడు.
బట్ ఇన్ జనరల్ గా మీరు లాంగ్ స్టాండింగ్ ఇన్నింగ్స్ కాబట్టి ఈ టైంలో మీకు ఇలాంటి హిట్ రావడం అన్నది మీకు ఇంకెంత కెరీర్ స్పాన్ పెంచిందంటే ఇప్పుడు కొత్త కుర్రాళ్ళు, కొత్త డైరెక్టర్లు అందరూ ఇంకా
హ్యాపీ అండి, చాలా హ్యాపీ. డెఫినెట్ గా అప్పుడు చూడగానే ఏమంటాడు, ఆ పలానా ఆ కామెడీ అతను వేయొచ్చు, దాంట్లో ఉన్నాడు, సంక్రాంతికి వస్తున్నాం అని అనుకుంటారు కదా ఆటోమేటిక్గా.
అవును, అది హిట్ సెంటిమెంట్ కూడా, పెద్ద మామూలు కాదు.
హిట్ సెంటిమెంట్ కూడా ఉంటుంది, అవును అవును.
సో మీరు ఈ ప్రయాణంలో ఇంకా బోల్డ్ ఎక్కువ సినిమాలు చేసి Soft గా ఉన్నా సైలెంట్ గా ఉన్నా మీరు చేయాల్సిన, మీకు దక్కాల్సిన పోర్షన్ షేరు మీకు దక్కుతూనే వచ్చింది.
Thank you so much.
And you're always in the knowledge of all people in the film industry. మిమ్మల్ని అందరూ కోరుకున్నారు, మంచి వేషాలు ఇచ్చారు, పెద్ద హిట్లు చేశారు. కానీ బట్ సంక్రాంతికి వస్తున్నాం అన్నది మాత్రం ఒక సంచలనం.
సంచలనం.
ఆ సంచలనం మీరు కూడా ఒక భాగం అయినందుకు మీ కెరీర్ కి అది బాగా హెల్ప్ అయ్యి ఇంకా మంచి మంచి మీరు క్యారెక్టర్లు చేయాలని కోరుకుంటున్నాను చిట్టి గారు.
Thank you, thank you so much అండి. పెద్ద హీరోలు అందరూ, చిన్న హీరోలని కాదు, ప్రొడ్యూసర్స్ వీళ్ళందరికీ నేను ఎంతో రుణపడి ఉన్నా. ఇన్నాళ్ళ నుంచి నన్ను అందరూ ఆదరిస్తున్నందుకు ఇప్పుడున్న డైరెక్టర్లందరికీ మరొకసారి మీకు నన్ను పిలిచినందుకు చాలా చాలా ధన్యవాదాలు.
అయ్యో ఎంత మాట చిట్టి గారు, ఇది మా మా ఉద్యోగమే కాదు, ఇందులోని కొంతమందిని చూసినప్పుడు మా అంతటి మాకే కొన్ని ఫోర్స్డ్ గా ఉంటాయి అనుకోండి, ఏవో కొన్ని చేయాల్సి వస్తుంది. బట్ దాన్ని ఏమంటారు, హృదయపూర్వకంగా అంటామే అలాంటిది అనమాట మీ ఇంటర్వ్యూ.
నిజంగా మీరు ఆ రోజున అక్కడ దసపల్లాలో కలిసి రెండు చిట్టి చేద్దాం అని అంటే నాకు చాలా చాలా
నాకు వెంటనే అనిపించింది అనమాట, అసలు చిట్టిని ఎందుకు చేయట్లేదు మనం ఇంటర్వ్యూ.
అంతకుముందు చాలా మంది పిలిచారు కానండి, ఏముంది ఇంత మనకి సరైన క్యారెక్టర్ పడినా అది హిట్ అయి ఉంటే వెళ్ళే ఉండేమో ఇంటర్వ్యూకి.
అదేలేండి,
ఏం చెప్తాంలే ఏంటిలే అని నేనే వెళ్లకుండా చాలా మంది అవాయిడ్ చేశాను.
అదేలేండి, మీరు క్యారెక్టర్లే అడగలేదు, ఇంటర్వ్యూకి వెళ్తారా మీరు?
మీరు నిన్న మాట అన్నారు, లేదు ప్రతి దాంట్లో ఉండాలి, దీంట్లో ఉంటేనే అందరికి తెలుస్తారు, రావాల్సింది.
దానిలో దానిలో మీరు ఎంతసేపు ఒక సెలబ్రిటీ స్టేటస్ కి వచ్చి పది మంది మిమ్మల్ని ఎప్పుడైతే గుర్తుపెట్టే పరిస్థితి మీకు వచ్చిందో, మీరు ఎప్పుడు కూడా పబ్లిసిటీలో మీడియాలో మీరు కనిపిస్తుండాలి. ఎందుకంటే ఎప్పుడు ఎవరికి మీ మీద ఎలాంటి ఆలోచన వస్తుందో ఎవరికి తెలియదు. ఎవడో కథ స్క్రిప్ట్ ఆలోచించుకుంటుంటాడు రైటరు, మీరు సడన్ గా మీ ఇంటర్వ్యూ ఎక్కడ ఏ ట్యూబ్ లో కనిపిస్తుంది, హై ఇతనైతే కరెక్ట్ కదా ఈ క్యారెక్టర్ కి.
డెఫినెట్ గా మీరు అన్నది డెఫినెట్ గా వెళ్ళిపోద్ది. నేను అన్న తర్వాత మీరు చెప్పిన తర్వాత నాకు అప్పుడు ఆలోచన వచ్చింది, అయ్యో మా నాగేంద్ర గారు చెప్పింది కరెక్టే, నేను తప్పుగా ఎందుకు భావించాను అని అనిపించింది నాకు.
అవునండి, మీరు ఎక్కడ కూడా మిస్ అవ్వకూడదు.
అవును,
అసలు ఈ మీడియా ఈ ప్లాట్ఫామ్ నే మిస్ అవ్వకూడదు.
నిజం నిజమే. మీరు
ఇన్నాళ్ళు మరి కష్టపడి మీరు పనిచేసి కృషి చేసింది దేనికి? దేనికోసమే కదా.
డెఫినెట్ గా
ఎప్పుడు మీరు న్యూస్ లో ఉండేటట్టుగా చూసుకోవాల్సిన బాధ్యత మీది.
మీరు ఎనీ టైం ఇక్కడికి వెళ్ళు అక్కడికి వెళ్ళు నేను పిలుస్తున్నాను అని ఇంకోసారి పిలిచినా హండ్రెడ్ పర్సెంట్ వస్తాను. మీరు ఎప్పుడు పిలిచినా
తప్పకుండా మీరు హండ్రెడ్ పర్సెంట్ అసలు ఒక రోజు కూడా ఖాళీ లేకుండా మీరు బిజీ అయిపోవాలని కోరుకుంటున్నాను.
చాలా చాలా thanks అండి.
Thank you very much Chitti గారు. ఇది ఎంత కూల్ గా కామ్ గా ఉన్నప్పటికీ కూడా నసీబ్ అప్నే అప్నే లాగా ఆయన నసీబ్ ప్రకారం ఆయన మంచి క్యారెక్టర్లు చేసుకుంటూ వెళ్తున్నా ఈ రెండు వేల ఇరవై ఐదు బిగినింగ్ లోనే అసలు మామూలు ల్యాండ్ మార్క్ హిట్ కొట్టలేదు చిట్టి గారు. అండ్ దీని మీద బేస్ మీద అడగకుండానే బోల్డ్ వేషాలు వచ్చాయి ఆయనకి. ఇప్పుడు ఆయన అడగనక్కర్లేదు, ఈ సినిమావే ఆయనకి మంచి క్యారెక్టర్లు తెప్పించే అంత మంచి క్యారెక్టర్, అంత పెద్ద హిట్ కావడం అన్నది హండ్రెడ్ పర్సెంట్ అందరూ ఆనందించాల్సిన విషయం. ముఖ్యంగా ఆయన శ్రేయోభిలాష్ మరీ ఇంకా ఆనందిస్తారు. And we wish him all the very best and a very long career in the film industry. Thank you watching.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.